మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లో అక్షర స్కూల్లో ఘనంగా మట్టి గణపతి నిమజ్జనం చేశారు. పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని Akshara High School principal Shri Rangavarapu Yankaiah అన్నారు. వారు మాట్లాడుతూ మనం నివసించే భూమి, గాలి, నీరు, ఆహారం వంటివి సహజ వనరుల ద్వారానే లభిస్తాయని తెలిపారు.
నా పేరు దాసరి కీర్తన. అక్షర హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకోవాలనే నినాదంపై మా పాఠశాలలో ప్రతి సంవత్సరం మట్టి గణపతిని పూజిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని ఏ హాని చేయకూడదని మట్టి గణపతిని పూజించండి. మా పాఠశాలలో అనేక సౌకర్యాలు ఉన్నాయి.
గణపతి నవరాత్రుల భాగంగా ఈరోజు మన అక్షర హై స్కూల్లో వినూత్నంగా వినాయకుని ఆకారంలో ఆకృతిలో పిల్లలందరూ కూడా మనకు వారు ఆకృతి వేషధారణ వేయడం జరిగింది. అదేవిధంగా అక్షర హై స్కూల్లో గత 11 సంవత్సరాల నుంచి కూడా మనము వినాయకుడిని, మట్టి వినాయకుడిని తయారు చేయడము, పిల్లలతోనే తయారు చేయించి వారిలో సృజనాత్మకతను పెంపొందించాలన్న ఉద్దేశంతో వారితో తయారు చేయించేసి మట్టి విగ్రహాలను ప్రోత్సహించడం జరుగుతుంది. సమాజంకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని, ఎందుకంటే పాఠశాలే సమాజం అవుతుంది కాబట్టి పాఠశాల నుంచే మంచి అలవాట్లు నేర్పించాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా మట్టి విగ్రహాలను తయారు చేసి మట్టి విగ్రహాలను పెట్టుకొని సమాజంకి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ని దూరం చేసి సమాజాన్ని నిర్మించాలని అక్షర స్కూల్ హై స్కూల్ తరపున సింగారపు యాకయ్య కరస్పాండెంట్ను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.